విరాట్ చంద్రకళ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికి చంద్రకళ వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న విరాట్ అయితే చాలా కోపంగా, ఇప్పటి వరకు బయటన ఏం చేస్తున్నావు, ఈ టైంకి నువ్వు వచ్చేయాలి కదా, నీకు నేను ఎన్నిసార్లు కాల్ చేశానో తెలుసా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న చంద్రకళ అయితే నేను చూసుకోలేదు బావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విరాట్ మాత్రం అలా చూసుకోకపోతే ఎలా కుదురుతుంది, చూసుకోవాలి కదా అని చెప్పేసి అయితే చాలా గట్టిగా కసురుకుంటూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న శ్యామల అయితే నేను అప్పుడే చెప్పాను దీనికి అలాంటి బిజినెస్లు ఏమీ వద్దు అని, వద్దు అన్నా సరే మళ్ళీ ఆ బిజినెస్లు పెట్టింది చూడు అని చెప్పేసి అయితే చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న చంద్రకళ అయితే అదేంటి పిన్ని గారు అలా మాట్లాడుతున్నారు, మీరే కదా నేను సొంతంగా బిజినెస్ పెట్టుకుంటాను అంటే ఓకే అన్నారు, నన్ను కూడా మీరు ఎంకరేజ్ చేశారు, మళ్ళీ ఇప్పుడు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శ్యామల అయితే నువ్వు సొంతంగా బిజినెస్ పెట్టుకోమన్నాను, నేను కాదనలేదు, కానీ పరాయి మగాడితో ఇప్పుడు నువ్వు పార్ట్నర్షిప్ పెట్టుకొని మరి ఆ బిజినెస్ చేస్తున్నావు కదా, అందుకే ఈ మాటలన్నీ ఆడుతున్నాను. ఇలా నువ్వు ఏ టైంకి వస్తావో ఏ టైంకి వెళ్తున్నావో ఎవరికీ అర్థం కావటం లేదు, ఊర్లో ఉన్న వాళ్ళందరూ ఏమనుకుంటారు, మా పరువు తీసే విధంగా ఉన్నావు నువ్వు అని చెప్పేసి అయితే అంటూ మా చంద్రకళను బ్లేమ్ చేస్తూ మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న చంద్రకళ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. అదేంటి పిన్ని గారు, నేను ఎలాంటి తప్పు చేయటం లేదు, ఏమీ చేయటం లేదు, అలాంటప్పుడు ఎందుకు ఎన్ని మాటలు మాట్లాడుతున్నారు మీరు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శ్యామల అయితే నువ్వు తప్పు చేయటం లేదేమో కానీ ఆ తర్వాత తర్వాత ఎన్నెన్ని విషయాలు జరుగుతాయో ఏం జరుగుతాయో, అయినా ఇవన్నీ నీకెందుకు, మా మామయ్య గారి బాధ్యత నాది, మా మామయ్య గారిని నేను చక్కగా చూసుకుంటాను, మా మామయ్య గారిని ఎలాగైనా సరే మామూలు మనిషి అయ్యే విధంగా చూసుకుంటాను అని నాకు శపథాలు చేశావు కదా, ఇప్పుడేంటి నువ్వు బిజినెస్ పని మీదే ఉండిపోయి మీ మామయ్య గారిని పూర్తిగా వదిలేశావు, అలాంటప్పుడు నువ్వు ఇంట్లో ఉండి ఏం లాభం, నువ్వు అప్పుడే బయటికి వెళ్ళిపోతే సరిపోయేది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న చంద్రకళ అయితే ఏమీ మాట్లాడకుండా అలా మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న శ్యామల మాత్రం అవును నువ్వు ఇలాంటప్పుడు బయటకే ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపో, మీ మామయ్య గారిని చూసుకుంటాను అని ఎందుకు శపథాలు చేసి ఇంట్లో ఉన్నావు, నీకు ఈ బిజినెస్సే ముఖ్యమైతే నువ్వు ఇంట్లో నుండి దర్జాగా బయటకు వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంద్రకళ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది.